అంటే ఎక్కడో సంస్కార బలం దాగి ఉంది ఒకప్పటి సంస్కారం ఒక్కసారి పైకి లేచింది అబ్బబ్బబ్ అవుదూడని చంపేశాననుకుంది శివ శివ అంది అంతే కానీ ఆవిడ వెనకంచ వేయలేదు కళ్ళు తాగి ఉంది ఉత్తరక్షణం పోయింది ఆ సంస్కారం కొన్ని కొన్ని పదార్థాలను అందుకే సేవించవద్దని చెప్పారు ఒక కొత్త సంస్కారం ప్రారంభమవుతుంది మనిషిలోంచి వ్యగ్రతతో కూడిన సంస్కారం దాన్ని మీరు స్థిరపరచుకోకూడదు ఈశ్వరుడు మీకు ఇచ్చిన దాంతో ఉన్నతి వైపుకి వెళ్ళాలి కానీ పతనావస్థ వైపు వెళ్ళే పదార్థం తీసుకోవడం ఏమిటండి పాడు చేసుకోవడం ఏమిటి కాబట్టి ఒక స్త్రీ హద్దులు దాటిపోయింది ఇందులో మీకు ఎన్నో విషయాలు తెలుస్తాయి ఏ విషయంలో తప్పు జరిగితే భ్రష్టత్వం ఎంత దూరం పెడుతుందో కూడా తెలుస్తుంది కాబట్టి ఇప్పుడు ఏమైంది ఆవిడ ఆవుని ముక్కలు చేసేసింది ఆ పచ్చి మాంసపు ముక్కలు కొన్ని తీసి ఉడికించుకుని తినేసింది శరీరంలో బలం అంతకాలం ఒక్కలా ఉండదు కదండి శరీరం జర్జరీభూతం అయిపోతుంది ఆవిడ వృద్ధురాలైపోయింది వృద్ధురాలైపోయి కట్టకడన ప్రాణాన్ని విడిచిపెట్టేసింది యమభటులు ఆవిడ్ని తీసుకెళ్లారు ఆవిడ పాపమును పుణ్యమును బేరీజు వేశారు ఇది విచిత్రం అక్కడ ఒక తర్కం జరిగింది సరే పాపం ఉంది ఇంత పాపానికి ఏం చేయాలి అనే పెద్ద విశేషమేం లేదు రకరకాల శిక్షలు దికుమాల శిక్షలు వేసేయొచ్చు దీనికి ఏం చెయ్యాలి శివ అన్న మాటకి ఏమైనా చెయ్యొచ్చా ఈ శివ శివ అని రెండు మాట్లు మాత్రం అంది రెండు మాటలు శివ అన్నందుకు ఈవిడికి ఏ పుణ్యం ఇవ్వవచ్చు అని అడిగారు అడిగితే యమలోకంలో పెట్టినటువంటి బాధలు పెట్టగా అత్యంత హేయమైన సంస్కారమున్న కుటుంబమునందు పుట్టించి చీకటి పడిన తరువాత ఈవిడ నడుస్తుంటే ఎవరికీ తెలియనంత నల్లటి రూపంతో పుట్టించి పుట్టుకతో అంధురాల్ని చేసి వ్యాధిని కట్టపెట్టండి కాబట్టి యవ్వనము వచ్చేటప్పటికీ ఒంట్లోంచి పుళ్ళు పుట్టి చీవు నిట్టులు అలా కారిపోతుండాలి ఎవ్వరు దగ్గరికి రాకూడదు పుల్లటి కంపొస్తూ ఉండాలి శరీరంలోంచి ఎప్పుడు ఈగలు దోమలు ముసురుతూ ఉండాలి చేసిన పాపం అనుభవింపబడాలి అందుకే కొన్ని కొన్ని ప్రాణులు అలా పుడతాయి లోకంలో కాబట్టి ఇప్పుడు ఈ పాపం అంతా అనుభవంలోకి వెళ్ళిపోవాలి శివ శివ అన్నందుకు గోకర్ణం మాత్రం చేర్చండి అన్నారు చూశారా శాస్త్రం శాస్త్రమేనండి మీరు నన్ను ఇక్కడ ఒక ప్రశ్న వేయొచ్చు ఏమండి శివ అంటే గోకర్ణానికి వెళ్ళిపోతారా అలా ఉంటుందా అని మీరు అనుమానపడచ్చు నేను ఒక్క మాట చెప్తాను ఆలోచించండి మీరు మీ ఆఫీసర్ గారి దగ్గరికి వెళ్ళి మీరు రోజు ఫైల్ పట్టుకెళ్ళినప్పుడు తమరు నిన్న చెప్పింది ఫైల్ రాసేసానండి అంటారు కదా తమరు అన్న మూడు అక్షరాల్ని తీసి ఉరే అని మార్క్స్ అండి తమరు అండం మానేసి ఉరే నిన్న నువ్వు చెప్పింది ఫైల్ పెట్టేశాను అని అక్కడ పెట్టండి మీ సీట్లోకి వెళ్ళేటప్పటికీ రెండింటిలో ఒకటి వస్తుంది ఒకటి ట్రాన్స్ఫర్ ఆర్డరు లేకపోతే సస్పెన్షన్ ఆర్డరు కదండి ఏం భాషలో ఉన్నవి కావా ఉ రే ఇ అన్న అక్షరాలు లోకంలో వ్యవహారంలో ఉన్నవి కావా ఉ రే అన్న అక్షరాలు తా మారో అన్నవి వ్యవహారంలో ఉన్నవే అవి శంకరుడి వల్ల వచ్చినవే ఇవి శంకరుడి వల్ల వచ్చినవే ఈ మూడు అక్షరాలు పక్కన పెడితే ఇంత వ్యగ్రతతో కూడిన ఫలితం ఎందుకు వచ్చింది ఆ అక్షరములనే మార్చి పక్క పక్కన పెడితే ఫలితం అలా వచ్చినప్పుడు సృష్టిలో శివ అన్న రెండు అక్షరాల్ని కలిపి పెట్టినప్పుడు ఈ ఫలితం ఇస్తే మీకేమిటి అభ్యంతరం తమరు పెడితే మీరు ప్రశాంతంగా ఉన్నారా ఉరే పెడితే సస్పెన్షన్ వచ్చిందా ఈ లోకంలోనే వచ్చిందే మీకన్నా ముందు పుట్టినవాడు అధికారి అయినందుకు మీ మైదంత అధికారం చెలాయించగలుగుతున్నాడే సర్వలోకములను సృష్టించినటువంటి పరమేశ్వరుడు ఆయన నామం చెప్పినంత మాత్రం చేతను వి ఫలితం ఇని అంటే మీరు ఎందుకు అభ్యంతరపడాలి మీకెందుకు బెంగు ఉండాలి మీకెందుకు అనుమానం ఉండాలి ఆ విషయంలో ఒక విషయాన్ని మీరు తెలుసుకోవడం వేరు తెలుసుకున్న దాన్ని సదాచారములోకి తెచ్చుకోవడం వేరు దేశము కాలము అని ఉంటాయి ఇవి కలియడం చాలా కష్టం అండి దేశం ఉంటుంది కాలం ఉంటుంది మీరు చూడండి దేశము మా ఇంట్లో కూర్చున్న దేశమే అయ్యప్ప స్వామి గుడిలో కూర్చున్న దేశమే మా ఇంట్లో కూర్చుని శివాష్టోత్తరం అనుకోండి అష్టోత్తరం చదివానంటారు ఇక్కడికి వచ్చి కూర్చుని నేను అష్టోత్తరం అనుకోండి నూట ఎనిమిది పక్కన మూడు సున్నాలు పెడతారు అన్ని సార్లు నామం చెప్పినట్టు ఖాతాలో వేస్తారు ఎందుకు ఇది ఆలయ ప్రాంగం ఇక్కడ ఏది చేసినా సహస్రం కింద లెక్కేస్తారు అలాగే స్వయంభయంగా ఉందనుకోండి అక్కడికి వెళ్ళి ఏది చేసిన అనంతం దాన్ని మీరు లెక్క పెట్టలేరు ఇంకా శక్తిని కాబట్టి దేశము కాలము కనుకనే మనం ఏం చేస్తున్నాం రేపు మహాశివరాత్రి నాడు కేవలం పూజ చేయడం కాదు పూజ చేసి అందరికీ ఒక ముప్పై నిమిషాలు సమయం ఇచ్చి ఇదే కదండి మనకంటూ ఏదైనా మిగిలితే ఇదొక్కటే మనకి మిగిలేది మహాశివరాత్రి నాడు ఆలయ ప్రాంగణంలో పూజాంతర్గతంగా మౌనం వహించి శివనామం రెండు పేజీలు రాయండి మూడు పేజీలు రాయండి మీరు ఏ ఏ గతుల్ని పొందుతారు కనుక అందరం శివకోటి పుస్తకాలు తెచ్చుకుని ఆ రోజున ఒక ముప్పై నిమిషాల సేపు శివనామములను రాస్తాం ఇది మనం జీవితంలో చెయ్యవలసిన పనులు కాబట్టి ఇప్పుడు ఆవిడ్ ఎక్కడికి తీసుకెళ్ళి పుట్టించారు మరుజన్మలో భయంకరమైనటువంటి సంస్కారం కలిగినటువంటి ఒక కుటుంబమునందు పుట్టుక చేత బొగ్గు వంటి వర్ణంతో ఆ వర్ణంతో పుడితే వచ్చిన నష్టమేం లేదు కానీ దానితో పాటు అంధురాలు ఇది పెద్ద ప్రమాదం ఏమీ తెలియదు పుట్టినప్పటి నుంచే ఆవిడ అంధురాలు దానికి తోడు చాలా చిన్న వయస్సులో ఆవిడని కుష్ఠవ్యాధి పట్టుకుంది ఒళ్ళు ఒళ్ళంతా పాకేసింది ప్రాణం పోతుందా పోలేదు ఇదండి అసలు మీకు ప్రపంచంలో ఈశ్వరుడు వేసేటటువంటి శిక్ష ఎప్పుడు కనపడుతుందో తెలుసాండి అన్నీ తెలిసి వాడికి అమావాస్య మరణం ఏమీ తెలియని వాడికి ఏకాదశి మరణం అని అందుకే వచ్చింది సామెత ఈశ్వరుడు వ్యాధితో పాటు దీర్ఘ జీవనాన్ని కూడా ఇచ్చేస్తే ఇంకా నరకం ఎక్కడో ఉండదు చాలండి అప్పుడు తెలుస్తుంది అనుభవం అంటే ఏమిటో అప్పుడు తెలుస్తుంది శివనామం రాయకపోవడం ఏమిటో అప్పుడు తెలుస్తుంది భగవత్ కథ వినకపోవడం అంటే ఏమిటో అప్పుడు తెలుస్తుంది ఒక దేవాలయానికి వెళ్ళకపోవడం అంటే ఏమిటో ఎవరు ఉద్ధారకులు అనుకున్నామో వాళ్ళు ఈ మధ్యకాలంలో రిపీటెడ్ గా పేపర్స్ లో అసలు ఈ సంస్కారం ఎడిపోతుందనిపిస్తోంది ఇంకా ఈవిడ ఎక్కువ కాలం బతకదని హాస్పిటల్లో డిశ్చార్జ్ చేసేస్తే నేను ఒక వారం క్రితం పేపర్లో చదివాను తీసుకొచ్చి ఆవిడికి అంచేష్టి సంస్కారం చేసేసారు తీసుకొచ్చి ఆవిడ్ని పాతి పెట్టడానికి గొయ్యి తవ్వేసి ఆవిడ్ని అందులో పెట్టేసి పూర్చయిపోయారు ఒక పేపర్లో వచ్చిందండి నేను అబద్ధం అట్టలేదు పూర్తి చేయిపోతుంటే పక్కన ఇంకో శవాన్ని పాతి పెట్టడానికి వచ్చిన వాళ్ళు చూశారు చూసి అదేటాడు మూలుగుతోంది కొంచెం ఊపిరింది అదేమిటి పాతి పెట్టేస్తున్నారన్నారు హాస్పిటల్ వాళ్ళు ఇంక ఉండదు తీసుకెళ్ళిపోమన్నారండి మాకు రెండే గదులు ఇల్లు లేదు తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకోం పెట్టుకోవడం కుదరదు ఎలాగో చచ్చిపోతుంది కదా ఇప్పుడు ఆరికి ఏం తెలిసి ఏమిటి ఎలాగో స్పృహ తప్పిపోయింది ఓ మాట్లాడదు ఓ తాగదు ఎందుకు చేసేద్దాం చేసేద్దామని చేసేస్తున్నామండి గొడవ మేము ఉన్నారు అంటే వాళ్ళు అడిగిపోయి పక్క వాళ్ళు ఇంత హీయమైన పని ఏమిటని అవిని రక్షించి తీసుకెళ్ళమంటే అప్పుడు వాళ్ళు ఇంటికి అక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి డబ్బు పోగు చేశారండి పోగు చేసి ఆవిడికి ఇచ్చారు ఇచ్చి అమ్మ మీ ఇంటికి తీసుకెళ్ళండి చచ్చిపోయే వరకు ఉంచుకోండి అంటే చచ్చిపోయక తీసుకొచ్చి సమాన చేశారు వేరు విషయం అనుకోండి బట్ ఎటు వెళ్ళిపోతోంది సమాజం మీరు ఆలోచించండి ఏంటి ఇది ఇవాళ ఉన్నట్టు అనుకుంటున్నారా నేను మొన్న పేపర్లో చదివి ఆశ్చర్యపోయాను ఈ తూర్పుగోదావరి జిల్లాలో కచేరీలు చేస్తే ఒక మహాతల్లి వెంట సంగీత విద్వాంసులు పరిగెడుతుండేవారట ఎన్ని సభలలో ఆవిడ సన్మానాలు పొందారో వరట మంత్రులు ఐఏఎస్లు ఐపీఎస్లు ఆవిడ కచేరీలు పెట్టించే అంత సంపన్నురాలు అంతటి సంగీత విదుషీమని ఎంఏ ఇంగ్లీష్ చదువుకున్నారట ఆవిడ ఇవ్వాల్టి రోజున హైదరాబాద్ లో నేను వెన్యూ మర్చిపోయాను మీకు గుర్తుందామా చిక్కడపల్లిలో ఆవిడ ఒక రాత్రి వేళ తన పవిట కొంగు పడు పరుచుకుని ఆవిడ పడుకుని ముష్ెత్తుకుని జీవిస్తోంది ఆవిడ ఒక పెట్టె పెట్టక ప్లస్ వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు అవండి తెలుసా అండి ఫారిన్ బేస్డ్ అసోసియేషన్స్ ఆవిడకి ఆశ్చర్యం ఇచ్చే ఇవాళ పురాణాలు ఉత్తినే వచ్చాయని మీరు అనుకోకండి పురాణ కథలో ఉత్తినే రాలేదు మిమ్మల్ని మీ వెనకనున్నవన్నీ మీ సొమ్ముని చూసి ఉన్నవి మీతో ఓడేది ఈశ్వరుడొక్కడే వాడొక్కడే మీకు రక్షకుడు ఎవ్వరూ రక్షించలేని బలహీనమైన క్షణంలో మీకు రక్షణ ప్రసరిస్తే వాడి వల్లే నేను పరమ ధైర్యంతో పునః పునః నాకు ఈశ్వరుడిచ్చిన అనుభవంతో నేను మీకు ఈ మాట చెప్తున్నాను బాగా జ్ఞాపకం పెట్టుకుంది కాబట్టి ఈశ్వరుడు ఎందో భక్తితో ఉండి తీరవలే తెలిసి తెలియక చేసిన పాపకర్మని ధ్వంసం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉండాలి కాబట్టి ఇప్పుడు ఆవిడ్ని ఎక్కడికి వెళ్ళే అవకాశం ఇచ్చారు ఆ రెండు మాటలు ఆవిడ అని ఉండి ఉండకపోతే ఎక్కడికి వెళ్ళిపోయేదో చూడండి ఆ జన్మ ఇప్పుడు శివ శివాన ఆవుదూడం చంపండి ఇప్పుడు ఆవిడ్ని గోకర్ణం వెళ్ళే ఏర్పాటిచ్చారు ఎలా పెడుతుంది గోకర్ణం అందరూ వదిలిపెట్టేశారు అసలే అంధురాలు కుష్టరోగి వదిలిపెట్టేస్తే ఆవిడ అలా నిలబడితే ముష్టి వేయడానికి దగ్గరికి వెళ్ళడానికి భయపడేవారు ఒళ్ళంతా పుళ్ళు చీము నెత్తురు పురుగులు కారుతూ ఉండేవి ఒంట్లోంచి ఒకసారి వ్యాధి సంక్రమించాక పాప ఫలితంగా పాపం చేసేయడం తేలికండి అనుభవంలోకి వ్యాధి రూపంగానో ఇంకో రూపంగానో వచ్చాక ఎవడు పంచుకునేవాడు ఎవడో పంచుకోడు ఎవడు చేశాడో వాడు అనుభవించవలసిందే కాబట్టి ఏమైంది ఇప్పుడు ఆవిడ ఏడుస్తూ ఎవరైనా అన్నం పెట్టేవాళ్ళున్నారా అని ఏడుస్తోంది ఆ సమయంలో మహాశివరాత్రి నాడు గోకర్ణ క్షేత్రాన్ని చేరుకుని పూజ చేసుకోవాలని పాదయాత్రగా వెళ్ళిపోతున్నారు కొంతమంది మేము మొన్న దక్షారామం వెళ్ళిపోయినట్టు నాకు ఆ పాదయాత్రలంటే అదో సంతోషం పూర్వం ఒక్కడిని వెళ్ళిపోయేవాడిని ఈ మధ్య చాలామందితో కలిసి వెళ్తున్నాను అంతే తేడా కాబట్టి వెనక చాలామంది కలిసి పాదయాత్ర చేస్తున్నారు అప్పుడు వాహనాలు లేవు కదండి అందుకని అందరూ జై వెళ్ళేటప్పుడు వచ్చినే ఈ ఊరేంటండి ఆ ఊరేమిటండి లేకపోతే వెళుతూ కూడా మళ్ళీ ఆఫీస్ గురించో వెళుతూ కూడా మళ్ళీ ఏదో దిక్కుమాల సబ్జెక్టో ఎత్తుకోకూడదు భగవత్ సంబంధంగా మాట్లాడుకుంటూ వెళ్ళాలి చక్కగానే కాబట్టి వాళ్ళందరూ జై జయ శంకర హర హర శంకర అని నిన్న మీ అందరూ చూడండి సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం అంటూ వెళ్ళారు అలా వాళ్ళు చక్క నామం చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతుంటే ఈవిడేం చేసింది ఇక్కడుంటే ఎలాగో పెట్టేవాళ్ళు లేడు వీళ్ళందరూ వెళ్తున్నారు కదా బాటసారులు కనుక వెళ్ళేటప్పుడు వీళ్ళు అన్నాలు కట్టుకుని పెడతారు ఈ నామం వినపడుతుంటే మనం కూడా అలా అంటూ వీళ్ళ వెనకాల వెళ్ళిపోతే వీళ్ళు భక్తి తత్పరులు కాబట్టి నన్ను తోసి వేయరు అని విసిరేయరు కాబట్టి వీళ్ళ వెనకాల వెళ్ళిపోతాం నామం ఆగిపోతుంది కళ్ళు కనపడవు కదా ఆవిడికి ఆగిపోతే వీళ్ళు ఆగారని గుర్తు నేను ఆగుతాను మళ్ళీ వీళ్ళు కదిలితే నామని చెప్తారు వీళ్ళతో పెడతాను వీళ్ళు ఎందుకు ఆగుతారు అన్నమో ఏదో తింటారు ఇంతమంది భాగవతులు కాబట్టి ఇంత హీన రూపంతో ఉన్న నన్ను వదలరు కొంచెం పెడతారు ఇంతే ఆవిడ ప్రేమ ఆవిడికి గోకర్ణం పెడదామని తెలియదు వాళ్ళు గోకర్ణం పెడుతున్నారని తెలియదు కాబట్టి వెంటబడింది ఏదో పెడుతున్నారు చిట్ట చివరికి మహాశివరాత్రి నాడు వీళ్ళందరూ గోకర్ణం వెళ్ళిపోయారు అప్పటి వరకు అంటూ పెడతారు కానండి గోకర్ణం వెళ్ళిపోయిన తర్వాత ఎందుకు పెడతారు ఎవరి మానానో వాళ్ళ ఆలయంలోకి వెళ్ళిపోయారు ఎవరి మానానో వాళ్ళు అభిషేకానికి వెళ్ళిపోయారు వెళ్ళిపోతే ఈవిడ అక్కడ కూర్చుని ఏడుస్తోంది మళ్ళీ అన్నం పెట్టేవాళ్ళు లేడు అపారమైన ఆకలి ఆ ఆకలితో చెయ్యి చాపి అన్నమో అని ఏడుస్తోంది ఎవరైనా ఏమైనా పెడతారేమో అని అది మహాశివరాత్రి మహాశివరాత్రి నాడు ఎవరు ఏవి పట్టికెడుతున్నా ఈశ్వరాచనకి పట్టికెడతారు కానీ కము తినడానికి లోపలికేం పట్టుకెళ్ళరు కదా కాబట్టి ఇప్పుడు ఒక ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చాలా జాలేసింది చూస్తే ఆయన బుట్ట నిండా మారేడు పత్రుంది దానికి కోటిలింగాల క్షేత్రం అని పేరు ఎటు చూసిన శివలింగాలు గోకర్ణంలో ఒకప్పుడు కృతయుగం నుంచి ఉంది ఆ క్షేత్రం కాబట్టి ఆవిడ చేతిలో పోన్లే ఇంత హీనమైన స్థితిలో ఉంది ఇంత హీనమైన స్థితిలో ఉంది కాబట్టి కనీసంలో కనీసం ఈ మారేడు పత్తితో పోని పూజ చేసుకుంటుందేమో ఏదో శివలింగం మీద వేస్తుందేమో ఈ పాపం ఇక్కడితో ఈవిడి అంతరించిపోతుంది అని పాపం ఆయన ఆ కోణంలో ఆలోచించి ఆవిడ చేతిలో లేత బిల్వదళాలు ఓ రెండు మూడు పెట్టాడు పెడితే చేతిలో ఏదో పడింది ఇప్పుడు ఈవిడ ఆర్తి ఏమిటి తినాలి ఈవిడేం చేసింది తిందా అని ఆకులు తెలుస్తున్నాయి చేతికి ఏం ఆకులు ఇవి పచనం చేయబడి లేవు అని అని వాసన చూసింది మారేడు దళాలు ఆవిడికి ఎక్కడ లేని కోపం వచ్చింది మారేడు గలని తినడానికి పనికిరాదు కదండి మారేడు దళాలు పెట్టాడు దిక్కుమాలినాడు ఇంటికి మారేడు దళాలు ఎవడక్కవాలి నేనేం పూజ చేస్తానేంటి ఇందుకు నాకు అని కోపం ఎంత వచ్చిందో కోపం వచ్చినప్పుడే శరీరంలో ఆవేశం ఎక్కువ ఉంటుంది ఆయాసం అవును అందుకని విసిరి కొట్టింది విసిరి కొడితే అన్ని శివలింగాలే ఆ చేతిలో ఉన్న మావు మూడు మారేడు దళాలు వెళ్ళి మహాశివరాత్రి నాడు గోకర్ణ శివలింగం మీద పడ్డాయి తెలిసి విసిరిందా తెలియక విసిరిందా ఈశ్వరుడికి అనవసరం పడ్డాయా లేదా మహాశివరాత్రి నాడు కడుపుకి ఏమైనా తిందా తినలేదు కళ్ళుండొచ్చిందా కళ్ళు లేక వచ్చింది అన్నం కోసం వచ్చిందా ఎందుకు వచ్చింది ఈశ్వరుడికి అనవసరం చేరింది తన క్షేత్రం చేరింది వచ్చింది మహాశివరాత్రి నాడే అన్నం లేకుండా ఉండిపోయింది మారేడు దళాలని కోపంతో విసిరిందా ఇంకోలా విసిరిందా తన మీదకి మారేడు దళాలు వేసింది ఆ రాత్రి రాత్రి అంతా ఏడ్చింది ఎవ్వరూ దగ్గరికి వెళ్ళలేదు మరునాడు ఉదయం ఇక్కడ ఏం దొరకట్లేదని తడువుకుంటూ తడువుకుంటూ వెళ్ళబోతూ ప్రాణాలు నిలబడక ఆ రోజు రాత్రంతా ఆహారం కోసమని పరుస్తూ జాగరణ చేసి ఆ మూడు మారేడు దళాలు వేసిన తర్వాత నీటి చుక్క ముట్టుకోకుండా ఆ గుడి ప్రాంగణమును దాటుతూ అక్కడే పడి శరీరాన్ని వదిలిపెట్టేసింది ఆవిడికి ఈశ్వరుడు మోక్షం ఇచ్చేశాడు